ఈ వీడియోలో మనము 2వ తేదీ జన్మించిన వాళ్ళ గురించి, వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుంది, ఎవరిని ఎలా ఉంటారు, వాళ్ళ జీవితంలో ఎలాంటి పని చేస్తే వీళ్ళకి మంచి ఫలితం లభిస్తుంది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీరు చాలా సున్నితమైన మనస్కులు ఉంటారు. అంటే ఇంట్యూషన్ పవర్ కూడా కలిగి ఉంటారు. చుట్టుపక్కల వాతావరణానికి ప్రభావితం అవుతూ ఉంటారు. సౌందర్య ఆరాధకులు, సున్నిత మనసులు, ఎమోషన్ ఎక్కువ అవుతుంటారు. చిన్న సంగతిని కూడా వీరు మనసులోకి తీసుకుని చాలా బాధపడుతూ ఎక్కువసేపు ఆలోచిస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి దిగులు పడుతూ మనోవ్యాకులత కలిగి ఆత్మవిశ్వాసం కోల్పోయే అవకాశం కూడా ఉంది. ఎదుటివారి మనసులో ఏముందో వెంటనే గ్రహించేదానికి అనుగుణంగా ప్రవర్తిస్తారు. ఎవరికి గాయపరచుటకు, ఎవరిని బాధపడటానికి వీళ్ళకి ఇష్టం ఉండదు. అదేవిధంగా ఎదుటి వ్యక్తుల నుంచి ప్రేమాభిమానాలు కూడా కోరుకుంటారు. ఎదుటి వారిని చాలా మంచిగా మాట్లాడుతూ చాలా ఆదరిస్తారు. వీరు మంచి మధ్యవర్తికం చేయగల నేర్పు కలిగి ఉంటారు. అందరికీ సహకారం అందిస్తూ భాగస్వాముల్లో పనులు చేయటానికి కూడా వీలుగా ఉంటారు. ఒక్కొక్కసారి పసిపిల్లల్లా ప్రవర్తిస్తారు. మంచి వాదన కలిగిన వాళ్ళు ఉంటారు. అహింస విధానాన్ని నమ్ముతారు. వీరు అధినేతలుగా ఉండే కంటే నేతలుగా తయారు చేసే వాళ్ళగానే ఉంటారు. గొప్ప రచయితలు, కవులు, రాజనీతిజ్ఞులు, నటులు, సంగీత కళాకారులు ఈ జన్మదినం కలవారే. బయట తిరిగే ఉద్యోగం కన్నా ఒకే చోట కూర్చొని చేసే పనులు వీరు ఎక్కువగా కోరుకుంటారు. మనసు సంచలంగా ఉంటుంది. దీని నివారణగా వీళ్ళు ఏం చేయాలంటే చంద్రకాంతిలో, అంటే చంద్రుడు వస్తుంటారు కదా నైట్ పూట, రోజు 30 నుంచి 40 నిమిషాల పాటు వీళ్ళు ఆ చంద్ర కాంతిలో కూర్చుంటే వీళ్ళకి మంచి మనసు అయితే కలుగుతుంది. ఏ మంచి ఆలోచనలు కూడా కలుగుతాయి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.